Kondaveeti Sarala కథలకు స్వాగతం. ఈరోజు చదువుతున్న కథ జ్ఞాపకాల నీడలు. ఈ కథ ఆంధ్రభూమి దినపత్రికలో శనివారం 6 సెప్టెంబర్ 2014లో ప్రచురించబడింది. కథ ప్రారంభం. సాయంత్రం 5 గంటలు దాటింది. శీతాకాలం కావటాన వాతావరణం చలిగానే ఉంది. టీవీ కట్టేసి మంచంపై నుంచి లేచి కాళ్ళు మొహం కడుక్కుని వచ్చి ప్యాంటు షర్టు వేసుకున్నాను. ఈలోగా 4 ఏళ్ల మనవణ్ణి టీని నాకు అప్పగించింది కోడలు. టీ తాగి మనవడి చేయి పట్టుకుని మా ఆవిడతో వస్తానని చెప్పి పార్కు కేసి నడిచాను. పార్కు చిన్న పెద్దలతో సందడిగా ఉంది. మా వాణ్ణి ఆ పిల్లల్లో వదిలి బెంచి మీద కూర్చున్నాను. కాసేపటికి సంధ్య చీకట్లు అలుముకుపోతున్నాయి. లైట్లన్నీ ఒక్కసారి వెలగడంతో పార్కుకి కొత్త పెళ్లి కూతురు కళ వచ్చినట్లుంది. పిల్లల కేరింతలు ఎక్కువైనాయి. ఆ సమయంలోనే ఓ పెద్దావిడ వచ్చి నా బెంచి చివర్లో కూర్చుంది. కాసేపటికి యథాలాపంగా ఆవిడ పైకి నా చూపులు తిరిగినాయి. కేరింతలు కొడుతున్న పిల్లల వంక చూస్తూ నవ్వుతోంది. ఆ నవ్వులోనే చిరుగాలికి కదిలి నుదుటి మీద పడ్డ జుట్టుని చేత్తో వెనక్కి తోస్తూ పక్కకి తిరిగింది. దాంతో ఒక్క క్షణం ఆమె కళ్ళు నన్ను చూసినాయి. వెంటనే మళ్ళీ తల తిప్పుకొని పిల్లల వైపు చూస్తూ కూర్చుంది. ఆమె చూసిన ఒక్క క్షణంలోనే వర్షంలో మేఘాల మధ్య మెరిసిన మెరుపులా ఆమెని ఎక్కడో చూసిన మెరుపు జ్ఞాపకం చుట్టుముట్టింది. మళ్ళీ ఒకసారి చూశాను. నిజమే, ఆ నవ్వులో, మొహంలో, చూపులో లెక్కలేనితనం. తనే. అవును, తను మంజిష్టే. నీడల్లోకి జారిపోయిన జ్ఞాపకాలు కాసేపు మనసులో సుళ్ళు తిరిగినాయి. వాకిళ్లకు కట్టిన తోరణాలు చిరుగాలికి సన్నని సవ్వడిగా ఊగినట్టుగా నాలో మంజిష్ట ఆలోచనలు సందడి రేపినాయి. అప్పుడే జూనియర్ కాలేజీలో చేరిన రోజులు. వేరువేరు స్కూళ్లలోంచి వచ్చిన అమ్మాయిలు, అబ్బాయిలు, అందరి మొహాల్లో కొత్త బెరుకులు, బిడియాలు. నెల తిరిగేసరికి కలిసిపోయిన పరిచయాలు, స్నేహాలు, అల్లర్లు, పాఠాలు, పరీక్షలు. మొదటి సంవత్సరం గడిచిపోయింది. సెలవులు ముగిశాక మొదలైన రెండో సంవత్సరం. అందరిలో కాలేజీ చదువు తెచ్చిన వేషభాషలో మార్పులు, కాస్త కొత్త పోకడలు, స్టైల్స్. అందరి సంగతి ఏమోగాని నాలో మాత్రం కొత్త సరిగమలు, కోయిల గొంతుకల వసంతం జేగంటలు మోగినాయి ఆ ఏడు. అదే మంజిష్ట రాక. కాలేజీ మొదలైన వారం రోజులకి ఫిజిక్స్ క్లాస్ జరుగుతుండగా "May I come in madam" అన్న గొంతు వినిపించడంతో అందరి తలలు ఒకేసారి తలుపుకేసి తిరిగినాయి. బాబ్డ్ హెయిరు, ప్యాంటు, టీషర్టుతో ఒక్కసారి చూస్తే మళ్ళీ ఒకసారి చూడాలనిపించే అందం. మొహంలో ఎక్కడా కొత్త అన్న బెరుకు లేదు. తనే మంజిష్ట.
అందం కాదేమో, ఆమె చలాకీదనం, నిర్భీతి కావచ్చో మరేదో తెలీదు కానీ తనపై నాకు ఏదో తెలియని అభిమానం ఏర్పడింది. చిన్న చిన్న పలకరింపులు తనతో. ఇంటర్, డిగ్రీ రెండు ఒకే చోట కావటాన డిగ్రీ కూడా తనతో కలిసి చేసే అవకాశం వచ్చింది. డిగ్రీకి వచ్చేసరికి అమ్మాయిల్లోనూ అబ్బాయిల్లోనూ మానసిక శారీరక మార్పులు, మంజిష్టలోనూ సోయగం, దానికి తోడు చలాకీతనం, బంగారు నగలకి నగిషి అద్దిన చమక్కు తనకి. కాలం తెచ్చే మార్పులు మాత్రం మనిషి చేతిలో ఉండవన్నట్టుగా డిగ్రీ ఫస్ట్ ఇయర్లో రఘురాం అనే కుర్రాడు క్లాసులో చేరాడు. ఆజానుబాహువు, అరవింద దళాయతాక్షుడు అన్నదానికి ప్రతిరూపంగా ఉన్నాడు. ఎక్సర్సైజులు చేసే అలవాటేమో చిన్నతనం నుంచి. శరీరం అందమైన షేప్లో ఉంది. మంజిష్ట రూపం, చలాకీతనం అతన్ని ఇష్టపడేటట్టు చేసినయో, అతని రూపురేఖలు మంజిష్టను ఆకర్షించినయో ఇద్దరూ ఎక్కువగా కలిసి ఉంటుండేవాళ్ళు. ప్రేమో స్నేహమో తెలీదు. ఓసారి సినిమా హాల్లో, మరోసారి షాపింగ్ చేస్తూ కనబడ్డారు. మనసులో ఎక్కడో ఏదో తెలియని బాధ తను రఘురాంతో కలిసి ఉన్నప్పుడు. నాతోనూ అప్పుడప్పుడు బాగానే కబుర్లు చెబుతుండేది. ప్రేమ మాటలెప్పుడూ రాలేదు మా మధ్యలో. బహుశా నాకు మాత్రమే ఆమె మీద ఇష్టం అవటానా కావచ్చు. ఎందుకో ఒక ఆలోచన వచ్చింది నాలో. తనకి లేకపోతే ఏమిటి, నాకు ఉందిగా తన మీద ప్రేమ. అందుకే నా అభిప్రాయం తెలపాలనుకున్నాను. కావాలని తనని నోట్స్ కావాలని అడిగి తీసుకుని నా అభిప్రాయాన్ని తెలియజేస్తూ ఒక లెటర్ రాసి ఆ నోట్స్లో పెట్టి ఇచ్చాను. అప్పటికి ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ దగ్గరకొచ్చినాయి. 4-5 రోజులు ఎదురు చూశాను, నా లెటర్ విషయం ఏమన్నా మాట్లాడుతుందేమోనని. తనేం ఆ ప్రసక్తి తేలేదు. మామూలుగా మాట్లాడింది కలిసినప్పుడల్లా. మనసాక నేనే ఆ విషయం కదిలించాను తను నాతో ఒంటరిగా ఉన్నప్పుడు. అల్లరిగా నవ్వింది. సారీ, నిన్ను గురించి నేను ఎప్పుడూ ఆ విధంగా ఊహించుకోలేదు అని ఏవో 4 మాటలు మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. బహుశా తన మనసు రఘురాం మీద ఉందేమో అనుకున్నాను. బాధ కష్టం అనిపించినా ఇంక తన ఆలోచనలు నా మనసులోంచి తీసేయడం మంచిదనుకున్నాను. నిరాశ నిస్పృహల్లోనే పరీక్షలపై ధ్యాస పెట్టాను. డిగ్రీ అయిపోయింది. ఎక్కడి వాళ్ళు ఎక్కడెక్కడో చెల్లాచెదురైపోయాం. పీజీలో చేరాను. రఘురాం, మంజిష్ట ఒకే యూనివర్సిటీలో చేరారు. నేను వేరే చేరాను. మళ్ళీ నాకు వాళ్ళెప్పుడూ కనిపించలేదు. పీజీ అయ్యే వరకు. పీజీ పూర్తవగానే ఉద్యోగంలో చేరాను. ఆ రోజు ఆదివారం, ఇంట్లో ఉన్నాను. సాయంత్రం వేళ అనుకోని వానలాగా మంజిష్ట మా ఇంటికి వచ్చింది. ఒక కార్డు తీసి నా చేతికి ఇచ్చింది. అది తన పెళ్లి శుభలేఖ.
పెళ్లి కొడుకు స్థానంలో రఘురాం ఫోటో లేదు. అర్థవంతంగా చూశాను. ఎందుకంటే కొన్నాళ్ల క్రితం వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నట్టు ఓ స్నేహితుడి ద్వారా విన్నాను. నా భావం కనిపెట్టిందేమో. రఘురాంతో పెళ్లికి మా వాళ్ళు ఒప్పుకోలేదు. నా పాలసీ తెలుసుగా, ఏదైనా టేక్ it easy అంటూనే వేరే వాళ్ళకి ఇవ్వాలి కార్డ్స్ అంటూ నవ్వుతూ వెళ్ళిపోయింది. మరి గంటలు గంటలు మాట్లాడుకున్నది, కలిసి సినిమాలు, షాపింగులు. నాలో నేను ఓ నిమిషం గొణుక్కున్నాను. తన పెళ్లికి నేను వెళ్ళలేదు. ఇది జరిగిన 2 ఏళ్లకు కాబోలు కంపెనీ పనిపై బెంగళూరు వెళ్లాల్సి వచ్చింది. రాత్రి 9 గంటల బస్సుకి బెంగళూరు పోయే బస్సు ఎక్కాను. ఖాళీగా కనిపించిన ఒక సీట్లో కూర్చున్నాను. యథాలాపంగా అటూ ఇటూ చూస్తున్న నాకు పక్కన కూర్చున్న మనిషి తెలిసిన మొహంలా అనిపించింది. తల తన పక్కనున్నతని భుజం మీద ఆనించి కూర్చొని ఉంది. ఖచ్చితంగా మంజిష్టే. పక్కనున్నది తన భర్తేమో. అతను ఎలా ఉంటాడో చూడాలన్న కుతూహలం కలిగి ఆ వైపు కళ్ళు తిప్పాను. అప్పుడే కిటికీలోంచి బయటకు చూస్తున్న అతను నా వైపు తల తిప్పాడు. ఆశ్చర్యం, అతను రఘురాం. అతని మొహంలో నవ్వు. మంజిష్టను తట్టి లేపి సీట్లోంచి లేచి కాస్త వంగి నాకు షేక్ హ్యాండ్ ఇస్తూ బాగున్నావా అన్నాడు. ఆశ్చర్యంలో ఉన్న నేను తేరుకొని ఆ అన్నాను. తిరిగి రఘురాం తన సీట్లో కూర్చున్నాడు. రఘురాం అందరితో సరదాగా మాట్లాడేవాడు. కానీ ఏదో ఫీలింగ్తో నేనే తనతో అంత పరిచయం పెంచుకోలేదు. అందుకేనేమో ముక్తసరి పలకరింపే మా మధ్య చోటు చేసుకుంది. ఇదంతా చూసిన మంజిష్ట కూడా నా వంక చూసి నేనని తెలిసాక హాయ్ బాగున్నావా అంది నవ్వుతూ. నవ్వి ఆ అన్నాను పొడిగా. తనే ఏవో కుశల ప్రశ్నలు సాగించింది కాసేపు. ఆ తర్వాత నేను అడగకుండానే తన వివరాలు చెప్పింది. పెళ్ళైన ఏడాదికే నేను ఆయన విడిపోయాం. ఇద్దరికీ కుదరలేదు. మా పేరెంట్స్కి ఇష్టం లేదు ఇదంతా. విడాకులు తీసుకొని రఘురాం దగ్గరికి వచ్చేశాను. రఘుకి బెంగళూరులో జాబు. పండక్కి రఘు వాళ్ళింటికి వచ్చి వెళ్ళిపోతున్నాం. ఆమె చెబుతుండగానే టికెట్లు పని అయిపోయిందేమో, బస్సులో లైట్లు ఆరిపోయినాయి. చీకటి కాగానే తను రఘురాం వైపు తిరిగింది. నేను బస్సు సీటు వెనక్కి తల ఆనించి నిద్రకు ఉపక్రమించాను. ఆమె ఈ రఘురాం దగ్గరికి వచ్చేసిందా? పెళ్లి చేసుకున్నా లేక ఏమో, అంతటి మనిషిలాగే ఉంది చూస్తుంటే. ఎందుకో ఒక్క క్షణం మనసు బెదిరిపోయింది. ఇటువంటి సమాజపు విలువలు తెలియని మనిషి చపల చిత్రాలనా నేను కోరుకుంది అన్న ఆలోచన వచ్చి నయం చేసుకున్నాను కాను, ఇరుక్కుపోయేవాణ్ణి. మంజిష్ట మొదటి భర్త గుర్తుకు వచ్చాడు. ఒకసారిగా ఉలికిపాటుగా భుజాలు కదిలినాయి. ఆలోచనల్లోనే నిద్రలోకి జారుకున్నాను. ఆ తర్వాత నాకు పెళ్ళవడం, పిల్లలు, వాళ్ళ పెళ్ళిళ్ళు, వాళ్ళకి పిల్లలు, రిటైర్మెంటు మీద పడిన ముదిమి, జీవిత చక్రం 35 ఏళ్ళు దాదాపు ముందుకు తిరిగింది.
అప్పుడు కనిపించిన మంజిష్ట మళ్ళీ అనుకోని రీతిలో ఇక్కడ కనిపించింది. ఆలోచనల్లోంచి బయటపడిన నాకు తను నన్ను గుర్తుపట్టలేదని అర్థమైంది. ఎలా గుర్తుపడుతుంది నన్ను? చదువుకునే రోజుల్లో ఒత్తైన గిరిజాల జుట్టుతో, నల్లటి మీసకట్టుతో ఉండేవాణ్ణి. ఇప్పుడు మిగిలింది బట్టతల, తల చుట్టూ తెల్లబడ్డ 4 వెంట్రుకలు. తెల్లబడిన మీసాలు ఎందుకని తీసేశాను. అందుకే ఎలా గుర్తుపడుతుంది ఆమె నన్ను? నేనే మంజిష్ట అని చిన్నగా పిలిచాను. నా పిలుపుకి నా వైపు తిరిగింది. కళ్ళలో నేనెవరో తెలియని అనుమానం అయోమయంలో ఉండగా నేను ఫలానా అని గుర్తు చేశాను. ఆమె కళ్ళలో ఒక్క క్షణం చదువుకునే రోజుల్లో నేస్తానన్న ఆనందం తొంగి చూసినట్టు అనిపించింది. నువ్వా? ఎంత మారిపోయావు? నేను అంతేననుకో అంది నవ్వుతూ. ఆ నవ్వులో అలనాటి చక్కదనం ఇంకా అట్లాగే ఉంది. ఇద్దరి మధ్య కాసేపు ముచ్చట్లు. మాకు ఒకడే కొడుకు, వాడికి పెళ్ళై ఒక కొడుకున్నాడు, వాడే వీడు. అక్కడే ఉన్న మనవణ్ణి చూపించింది. మళ్ళీ తనే, మా వాడికి ఈ ఊరు ట్రాన్స్ఫర్ అయింది ఈ మధ్యనే, ఇన్నాళ్ళు బెంగళూరులోనే ఉన్నాం అంది. మరి రఘురాం అని అంటుండగానే తనే, రఘురాం 2 ఏళ్ల క్రితమే మరణించాడు జబ్బు చేసి, నేను కొడుకు దగ్గరకు వచ్చేశాను అని చెప్పి ఎందుకో కామ్గా కూర్చుంది. బహుశా రఘురాం గుర్తుకొచ్చాడేమో. రఘురాం పోయాడా? నా మనసు కాసేపు బాధతో మెలితిరిగింది. ఎంతైనా కలిసి చదువుకున్నాం కదా. అలా 2-3 నెలలు గడిచినాయి. అప్పుడప్పుడు పార్కులో నేను కూర్చున్న బెంచి మీద కూర్చుంటుండేది. కొన్నిసార్లు వేరే ఎవరి దగ్గరో ఒంటరిగానే కూర్చుంటుండేది. పార్కుకి మనవణ్ణి తెచ్చి ఒకరోజు తన మొహం ఎందుకో నీరసంగా కనిపించింది. అదే అడిగాను, 2-3 రోజుల నుండి ఎందుకో రాత్రిలో జ్వరం వస్తోంది. డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదా? డాక్టర్ దగ్గరికి ఈరోజు ఉదయం వెళ్ళాను. ఏవో టెస్టులు చేశారు. రిపోర్ట్లకి సాయంత్రం రమ్మన్నాడు. డ్యూటీ నుంచి వస్తూ మావాడు తెస్తానన్నాడు వాటిని. మరుసటి రోజు ఎందుకో తను రాలేదు. దాదాపు 2 నెలలు గడిచినాయి. కానీ తన జాడ లేదు. ఎందుకో మనసు కీడు శంకించింది. ఆమెకి ఏమన్నా? వద్దు వద్దు, ఆ ఊహే ఏదో భయం, బాధ, తెలియని ఫీలింగ్ కలిగించింది. నా ఊహ నిజం కాదని నిరూపిస్తూ 2 నెలల తర్వాత మనవణ్ణి తీసుకుని పార్కులో కనిపించింది మంజిష్ట. సన్నని ఎర్రంచున్న చిలకపచ్చ కాటన్ చీర, ఎర్ర జాకెటు. నడుస్తుంటే చీర కుచ్చులు అలవోకగా అటు ఇటు కదులుతున్నాయి. వయసు దాటినా నాటి సోయగం ఇంకా కాస్త మిగిలే ఉంది ఆమెలో. కోటి రూపాయల లాటరీ తగిలినట్టు, 1000 ఏనుగుల బలం వచ్చినట్టు ఏదో తెలియని రిలీఫ్ నాలో పొంగినట్టయింది. వచ్చి నా బెంచి చివరన కూర్చున్న తనని అడిగాను, ఇన్నాళ్ళు రాలేదు, ఆరోగ్యం బాగాలేదా అని. జ్వరం అన్నాను కదా, అది తగ్గింది, కానీ సడన్గా హార్ట్ అటాక్ వచ్చింది. హాస్పిటలు, మందులు, టెస్టులు, ఇదిగో ఇవాళ మనవడి గోల పడలేక ఇటు వచ్చాను.
ఊరికే ఇంట్లో ఉన్నా రెస్ట్ రెస్ట్ అని బోరు కొడుతోంది. నవ్వుతూనే ఎప్పటి తేలిక మాటలోనే సమాధానం చెప్పింది. ఆమెలో ఎక్కడ హార్ట్ అటాక్ సంబంధించి ఏ భయము దిగులు కనిపించలేదు. మాట్లాడుతుండగానే పార్కులోనే పరిచయమైన ఒక ఆవిడ పిలిస్తే తన దగ్గరికి వెళ్ళిపోయింది. ఎందుకు తనలో మునుపటి చలాకీతనం తగ్గినట్టు అనిపించింది నాకు. తను వెళ్ళిన ఆమె ఆలోచనలే నాలో మెదిలినాయి. మంజిష్టకి హార్ట్ అటాక్ వచ్చిందా? నాకు తెలియకుండానే ఎందుకో నా మనసు కాస్త డీలా పడినట్టయింది. మనసులో ఏదో చీకటి పొరలు, ఏవో చీకటి పొరలు. కానీ వెంటనే నా ఆలోచనలు మారినాయి. ఎందుకు తన గురించి ఆలోచిస్తున్నాను? ఆమె జ్ఞాపకాలు ఎప్పుడో నీడల్లోకి జారిపోయినాయి. తను మళ్ళీ కనిపించడంతో ప్రశాంతంగా ఉన్న కొలంలో రాయి విసిరేసినట్టు, తేనె తుట్టెను కదిలించినట్టు నాలో ఏవో అసంకల్పిక కదలికలు. తనకి హార్ట్ అటాక్ వచ్చిందని అనగానే నా మనసు బెదిరిందో చెదిరిందో. ఒకప్పుడు నేను తనని ఇష్టపడింది వాస్తవమే, కానీ తను నన్ను ఇష్టపడలేదు. రాను రాను తన వైఖరి నాకు నచ్చలేదు. త్వరగానే ఆమె జ్ఞాపకాలు నా మనసులోని నీడల్లోకి జారిపోయినాయి. ఇప్పుడు ఎటూ జీవితం పడమటికి నడక మొదలుపెట్టింది. నీడల్లోకి జారిపోయిన చేదు జ్ఞాపకాలను మళ్ళీ వెలుగులోకి తేవద్దనుకుని ఒక నిర్ణయానికి వచ్చాను. రేపటి నుండి ఈ పార్క్కి ఇంకా రాకూడదని. కాకపోతే తనకి హార్ట్ అటాక్ మళ్ళీ వస్తే అన్న ఆలోచన కాస్త నన్ను కదిలిస్తుంది కాబోలు. ఎంతైనా నేను ఒకప్పుడు తనని వలచి వరించాలని అనుకున్న మనిషిని కదా. ఎప్పుడైనా తను జ్ఞాపకం వస్తే తను లేదు కదా ఇంకా అన్న చేదు నిజం కన్నా క్షేమంగానే ఉండే ఉంటుంది అన్న ఊహ, అది నిజమైన అబద్ధమైన మనసుకి అదొక ఊరట. అంతే. బెంచి మీద నుండి లేచి కాస్త దూరంలో ఆడుకుంటున్న మనవణ్ణి పిలిచి దూరంగా మాటల్లో ఉన్న మంజిష్ట దగ్గరికి వెళ్ళాను. మంజిష్ట, నేను ఇంటికి బయలుదేరుతున్నాను అన్నాను. ఒక్క క్షణం నా వైపు చూసిన ఆమె కళ్ళలో అయోమయం. ఇంత దూరం వచ్చి నాకు చెబుతున్నాడేమిటా అని. వెంటనే మంచిది అని మళ్ళీ తన ఎదురుగా ఉన్న ఆవిడతో మాటల్లో పడింది. అదే నిర్లక్ష్య వైఖరి. మనసులో చిన్నగా నవ్వుకొని మళ్ళీ ఒక్క క్షణం ఆమె వైపు చూశాను. బహుశా ఇదే నేను తనను ఆఖరిసారి చూడటం కావచ్చు. చూపు తిప్పేసుకుని మనవడి చేయి పట్టుకొని పార్కు గేటు వైపు అడుగులు వేశాను నా ఇంటికి వెళ్లేందుకు. కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా కథల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.